ఇక్కడున్న దేవుని పాట 10,000 రూపాయలు. మేము ఇప్పుడే దేవుడి పాటగా 10,000 రూపాయలు ప్రకటిస్తున్నాము. మామూలుగా దాతలు అందుబాటులో ఉండేవాళ్ళు మీ పాట ఇక్కడ కమిటీ సభ్యులు చెప్తే బాగుంటది, గమనించాలి. మొదటిగా దేవుడి పాట 10,000. షేక్ ఆదిల్ గారు మన జబ్బర్బాయ్ ముద్దుబిడ్డ 14,000 రూపాయలు పాడారు. గమనించాలి దాతలు.
14,000.
14,000.
20 అన్నా
చేవూరు నాగరాజు 16,000. ఆత్మకూరు ఇందిరమ్మ 17,000. టిప్పు బాస్కా వంశీ 20,000. గోగులు తిరుపాల్ 25,000. గోగులు తిరుపాల్ యాదవ్ 25,000. ఆదిల్ షేక్ ఆదిల్ 30,000. షేక్ ఆదిల్ గారు జబ్బార్ బాయ్ ముద్దుబిడ్డ షేక్ ఆదిల్, ఇతను మాకు బ్యాండ్ దాతగా వ్యవహరించారు. 30,000.
30,000. 31,000 బాసికాల వంశీకృష్ణ.
బాసికాల వంశీ ఎవరో కదా, మన కత్తం బాబురెడ్డి బామ్మర్ది కొడుకు బాసికాల వంశీ 31,000.
నాటకాల శివయ్య,
నాటకరాణి శివయ్య గారు 35,000 రూపాయలు. 35,000 రూపాయలు నాటకరాణి శివయ్య. 35,000 రూపాయలతో నాటకరాణి శివయ్య గారు ముందస్తులో ఉన్నారు. 40,000 వరుణ్ గారు, వరుణ్ జుంజు వరుణ్ గారు 40,000.
యాళ్ళ కావ్య 37,000. గుంజి వరుణ్ 40,000. గుంజి వరుణ్ 40,000. గోగుల తిరుపతి యాదవ్ 41,000. ఊసా మధు మన విగ్రహం తాత 45,000. ఊసా మధు గారు మనకి ఈ సంవత్సరం విగ్రహదాత పార్ట్నర్ గా ఉన్నాడు, 45,000. తోటకూర చందు ఏడున్నా రావాలా? కందికట్టు శశికుమార్, తోటకూర చందు. యాళ్ళ కావ్య గారు మనకి విగ్రహం దాతగా ఉన్నారు, 46,000. యాళ్ళ కావ్య గారు 46,000. తానంగారి గోవిందు 48,000 మనకి డీజే దాతగా వ్యవహరిస్తున్నారు. తానంగారి గోవిందు, శ్రీమతి సీజా గారు పోయినసారి కూడా లడ్డు వేలం పట్లో అన్నగారే లడ్డు చేతులారా అందుకున్నారు మా దగ్గర. ఈసారి ఆయన పాట 48,000. తానంగారి గోవింద్ గారి పాట 48,000. తానంగారి గోవిందయ్య గోవిందు మరియు శ్రీమతి సీజా గారి పాట 48,000. జుంజు వరుణ్ 49,000. యాళ్ళ కావ్య గారు కూడా 49,000 చెప్పారు. యాళ్ళ కావ్య 50,000. యాళ్ళ కావ్య గారు 50,000. మనకి విగ్రహం దాతగా వాళ్ళ నాన్నగారు వ్యవహరించారు హర్షవర్ధన్ నాయుడు గారు, వాళ్ళ కుమార్తె యాళ్ళ కావ్య గారు 50,000. తానంగారి గోవిందు, శ్రీమతి సీజా గారు 52,000
క్లాప్ కొట్టాలి.
చెప్పారు. 52,000. గత సంవత్సరం కూడా అన్నగారు లడ్డు వేలం పట్ల లడ్డు గెలుచుకున్నాడు. ఈ సంవత్సరం కూడా అన్నగారి పాట తానంగారి గోవిందు, శ్రీమతి సీజా గారు 52,000. యాళ్ళ కావ్య గారు 53,000.
యాళ్ళ కావ్య గారు అక్క చెల్లెళ్ళు యాళ్ళ కావ్య మరియు దివ్య గారుల పాట 53,000. మనకి ఈ సంవత్సరం విగ్రహదాతగా హర్షవర్ధన్ నాయుడు కుమార్తెలు యాళ్ళ కావ్య గారు, శ్రీమతి దివ్య గారు 53,000 పాట. తానంగారి గోవిందు శ్రీమతి శ్రీజ గారి పాట 44,000, 54,000, 54,000.
54,000. యాళ్ల కావ్య గారు 55,000లో ముందస్తులో ఉన్నారు.
ఊసా మధు కూడా 55,000 అన్నగారు చెప్పారు. గుంజి వరుణ్ తానంగారి గోవిందు శ్రీమతి సీతా గారు 56,000. ఊసా మధు గారు 57,000. ఊసా మధు గారు 57,000. తానంగారి గోవిందు శ్రీమతి సీతా గారు డీజే దాత 57,000, 58,000. తానంగారి గోవిందు శ్రీమతి సీతా గారు 60,000, 60,000. గత సంవత్సరం కూడా అన్నగారి పాటలో పాట పాడి లడ్డును ఛేదించుకున్నారు. కావున ఈ సంవత్సరం కూడా అన్నగారి పాట 60,000. తానంగారి గోవిందు శ్రీమతి సీతా గారు 60,000. తానంగారి గోవిందు శ్రీమతి సీతా గారుల పాట 60,000. మూడు జెండాల సెంటర్ నందు ఈ వినాయక చవితి వేడుకలు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఈ రోజు లడ్డు వేలపాటలో 60,000 తానంగారి గోవిందు శ్రీమతి సీతా గారు గమనించాలి. తోటకూర చందు ఎడన్నా రావాలి, పూర్వం ర్యాంకి తగ్గేదే లేదన్నారు, ఇప్పుడు తగ్గున్నారు. ఒకటోసారి ఉభయదాతలు హోసా మధు యార్ల కావ్య గారు 61,000. దివ్య గారు అక్కా చెల్లెలు యావ కావ్య గారు దివ్య 61,000. హర్షవర్ధన్ నాయుడు గారి కుమారులు కుమార్తెలు యార్ల కావ్య.
తానంగారి గోవిందు శ్రీమతి సీతా గారు 62,000. వరుణ్ ఏడున్నా లైన్లో రావాలి. వరుణు మనకి ఈసారి డీజే దాతగా వ్యవహరిస్తున్న తానంగారి గోవిందు శ్రీమతి సీతా గారి పాట 62,000.
62,000.
ఈ వినాయక చవితి మహోత్సవాలు డివైఎఫ్ఐ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి మాకు పెద్దగా అన్ని విధాలుగా నడిపిస్తున్న సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యులు పి సూర్యనారాయణ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అక్కడే మాకు ఇక్కడ అన్ని విధాలుగా సహకరిస్తున్న కమిటీ సభ్యులు కత్తం బాబురెడ్డి గారికి, నాగరాజు గారికి, అదేవిధంగా ఆవులు పెంచలయ్య మిగతా సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బట్టేపాటి మా మామ వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రామశెట్టి శ్రీనివాసులు గారికి, పసుపులేటి మల్లికార్జున గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకున్నాం. ఒకటోసారి డీజే దాత మన తానంగారి గోవిందు శ్రీమతి సీతాగారి పాట 62,000. ఉభయదాతలు ఊపులో ఉండే వాళ్ళు గమనించాలి. మదన్న ఓసా మధు గారు, తానంగారి గోవిందన్న గారి పాట 62,000. వరుణ్ లైన్లో రావాలి, తోటకూర చందు లైన్లో రావాలి, గమనించాలి. రెండోసారి మనకి ప్రతి సంవత్సరం డీజే దాతగా వ్యవహరిస్తున్న తానంగారి గోవిందన్న శ్రీమతి శ్రీజా గారి పాట 62,000. రెండోసారి
మదన్న
బాసికాల వంశీ కత్తం బాబురెడ్డి మేనల్లుడు లైన్లో రావాలి. లడ్డు వేలం పాటలో పాల్గొన్న ప్రతి ఒక్క దాతలు గమనించాలి. మరోసారి రెండోసారి తానంగారి గోవిందు శ్రీమతి సీతాగారుల పాట 62,000. మాకు విగ్రహదాతగా సహకరించిన హర్షవర్ధన్ నాయుడు కుమార్తెలు కొద్దిగా హుషారుగా ఉండాలి. కావ్య గారు, దివ్య గారు కొద్దిగా లైన్లో రావాలి, పెంచాలి. ఒకసారి నాన్నగారికి ఫోన్ చేయాలి, ఫైనల్ చేయాలి. మీరే గమనించాలి. రెండోసారి మనకి ఈ సంవత్సరం డీజే దాతగా వ్యవహరించిన తానంగారి గోవిందు శ్రీమతి సీతాగారుల పాట 62,000. రెండోసారి
సెంటర్లో ఉన్నాను రారా, వచ్చే పని.
ఆ 62,000 హైలైట్ చేసి సెంటర్లో లడ్డు వేలం పాట 62,000.
గమనించాలి, మనకి బాలాజీ దాటిన తర్వాత గత 36 సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ నగర్లో వినాయక చవితి అంటే ఎంతో ఫేమస్ ఉంది. ఈ రోజు లడ్డు వేలం పాటలో కూడా బాలాజీ దాటి ఎప్పుడు ఈ విధంగా లడ్డు వేలం పాట ఎక్కడా పలకల. మన ఎన్టీఆర్ నగర్ 3 జెండాల సెంటర్ డివైఎఫ్ఐ యూత్ ఆధ్వర్యంలో చేస్తున్న ఈ వినాయక చవితి మహోత్సవాల్లో లడ్డు 62,000 పలకడం గొప్ప విషయమే. ఈ లడ్డు వేలం పాటలో మాకు ముందుగా లడ్డు వేలం పాటలో గెలుపుకి ముందున్న తానంగారి గోవిందు, శ్రీమతి సీజా గారుల పాట రెండోసారి 62,000. గమనించాలి, రెండోసారి ఇది 22 కేజీల లడ్డు 7 రోజులు మన గణపతి దగ్గర ఉంది. మీకు అందరికీ ఎంతో ఆశీర్వాదం. అందువల్ల మా ఊసా మధు, అశ్వర్ధన్ నాయుడు గారి కుమార్తెలు కొద్దిగా ఊపు పెంచాలి. ఈ వినాయక చవితి వేడుకలు డివైఎఫ్ఐ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క ఉభయదాతలకి మా కమిటీ సభ్యుల నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మాకు అన్ని విధాలుగా సహకరించిన సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యులు పి సూర్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా దాతలుగా వ్యవహరించిన ప్రతి ఒక్కరికి మేము ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు కోలాట కార్యక్రమం మాకు అద్భుతంగా ఈ ప్రదర్శన చేస్తున్న అడ్డా సాయిబాబా గురువు లక్ష్మీ సాయి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గమనించాలి, మా దాతలు ఓసా మధు గారు కానివ్వండి, హర్షవర్ధన్ నాయుడు కుమార్తెలు కానీ గమనించాలి. లడ్డు వేలం పాట 62,000 కాకుంది. ఆల్రెడీ 2 సార్లు చెప్పేశాను. గత సంవత్సరం కూడా,
తగ్గేదే లేదంటున్న గోవిందన్నకి
పోయినసారి కూడా ఈ లడ్డు వేలం పాట గెలుచుకుంది గోవిందన్నే.
మా గోవిందన్న
ఆ లడ్డు కాలిపోగా నుంచి అన్నకే రాసినట్టుంది. గమనించాలి భక్తులు, గమనించాలి. రెండోసారి 62,000 తానంగారి గోవిందు, శ్రీమతి సీతాగారుల పాట.
ప్రతి సంవత్సరం గోవిందన్న ఫ్యామిలీ లడ్డు గెలుచుకుంటుంది. ఈ సంవత్సరం ఎవరైనా రెడీగా ఉంటే ముందుకు రావాలి.
ముందుకు రావాలి.
మదన తోటకూర చందు.
అన్న చూసి చూసి కాదు, గోవిందన్న ఒక పెంచేటట్టు మళ్ళీ. ఇక్కడ వచ్చిన స్థానిక ప్రజలను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మూడోసారి ఈ లడ్డుని వేలంపాట్లో చేజిచ్చుకున్న శ్రీమతి సీతా గారు 62,000తో.
అన్నకు మేము మరోసారి మా కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, కమిటీ సభ్యులు అన్నకి గత సంవత్సరం ఎలా లడ్డు అందించారో మన సూర్యనారాయణ వాళ్ళ కమిటీ సభ్యుల పేరు మీద లడ్డు అందించగా కోరుతున్నాం. ఈ లడ్డు వేలం పాటలో లడ్డుని అన్న 62,000తో తానంగారి గోవిందు, శ్రీమతి సీతా గారు గెలుచుకున్నారు.
ఇప్పుడు
అన్నకి కమిటీ సభ్యుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అవును.